బాగానే ఉంది.
మనం కుట్టింది పైకి
మనకి చిన్న ఎంత పోగు చాలు, ఆ కేస్ ఉంది కదా దాంట్లో ఇరుక్కున్నా మనకి ఇట్లా మామూలుగా వస్తుంది.
అది కూడా ఒక పావు ఇంచుతో
ఇప్పుడు ఇది అయిన తర్వాత నేను ఎలా స్టిచ్ చేస్తాను చూస్తారు.
పావు ఇంచు తర్వాత
ప్రస్తుతానికైతే నువ్వు కుట్టు బాగా పడుతుంది కాబట్టి నువ్వు బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఖర్చు కోసం మార్కింగ్ చేసావు కదా, ఎంత చేసావు?
ఒకటిన్నర.
ఒకటిన్నర పావించు
ఖర్చు కోసమా? పావు ఇంచు కాదు.
పట్టీకి కాదు, బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసావు, మన వీడియో కూడా చేసావు. ఫస్ట్ క్రాస్ తీస్తావు, తర్వాత ఖర్చు కోసం ఎంత మార్కింగ్ చేసావు?
పావు ఇంచు.
పావించు. ఆ పావించే నువ్వు కుట్టాలి, సరేనా?
ఇంచు
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఖర్చు ఒకే వెడల్పు ఉండాలి.
ఒకటి
ఒక చోట పావించు, ఒక చోట హాఫ్ ఇంచు అలా ఉండకూడదు. చూడు ఖర్చు ఎక్కువ అవుతుంది, తక్కువ పెట్టు, పావించే పెట్టు. కటింగ్ వచ్చినంత త్వరగా stitching రాదు, అది ప్రాక్టీస్తోనే వస్తుంది. కట్ చేయి ఎక్స్ట్రా క్లాత్ని.
మొత్తం పీస్ కూడా.
ఒకసారి చెక్ చేసుకో, ఖర్చు ఒకేలా ఉందా, ఎలా స్టిచ్ చేస్తావని.
అది కొంచెం
స్టార్టింగ్లో పావించు పెట్టావు, ఇక్కడ కొంచెం ఒక పాయింట్ ఎక్కువ వచ్చింది, ఇక్కడ నుంచి కరెక్ట్గానే వచ్చింది.
కొంచెం ఎక్కువ
ఓకేనా? ఇప్పుడు ఈ పట్టీని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు బ్లౌజ్ పీస్ మీద పడకూడదు, పట్టీ మీదనే పడాలి.
పైన. ఓకే.
మార్కర్ అది ఇది పట్టీ మీదనే పడాలి, ఓకేనా?
ఎటైనా పడుతుంది.
ఇంకా
షేప్ కట్
కానీ దారి చూపిస్తే చాలు నాకు వెళ్ళిపోతా ఉన్నా. ఇంకా అటు వెళ్తున్నావు ఏంటి? ఇప్పుడు కూడా ఓ ఇటు వెళ్తున్నా.
ఆహా, ఇటు నుంచి ఇటు వస్తుంది, ఇది అయిపోయింది కదా.
ఓకే ఓకే, అది బ్లౌజ్ షేప్ బాగలేదా?
ఏం కాదు.
ఆ, అంతే.
తొక్కు తొక్కు ఒకసారి.
ఇంకా
కానీ ఆ మిషన్కి లేదు, ఒక్కోదానికి ఒక్కోలా.
కూడా ప్రెస్ చేస్తేనే వస్తుంది. ఇది లూజ్ కుట్టు పెట్టాలి.
Very good. ఎక్కడా కూడా బ్లౌజ్ పీస్ మీద పడలేదు. సునంద దాకైతే కొంచెం బ్లౌజ్ పీస్ మీద కొంచెం పట్టీ మీద అలా వేసింది.
ఆ.
నువ్వు బాగా వేసావు. ఇప్పుడు ఇక్కడ మనకు ఖర్చు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చు కనిపించకుండా ఈ పట్టీని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఒక లూజ్ కుట్టు వేసేసుకోవాలి.
భవ్య, ఇప్పుడు ఇది బయట
లూజ్ కుట్టు వేసుకున్నాము అంటే హెమ్మింగ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
దాన్ని లూజ్ కుట్టు
లూజ్ కుట్టు పెట్టేసి పెట్టావా?
మీరే పెట్టాలి. ఇరవై నాలుగు మధ్యాహ్నం కల్లా ఇంట్లో ఉండాలండి. అదేంటంటే మహానాడు చేస్తారు యూత్ అని వెళ్ళాను. ఇంకేంటి మేము అన్న వచ్చాము, ఆ బిల్లులు అసలు రాలేదు, అది భయం. అక్క ఒకసారి చూడండి.
కొంచెం దగ్గర కుట్టు పెట్టుకో సాధన, దూరం కుట్టు అది.
ఇది ఈ లైన్
లైన్ కరెక్ట్గానే పెట్టు, బాగా వచ్చింది. కాకపోతే స్టిచ్ అనేది లూజ్ కుట్టు పెట్టావు చూడు. కానీ ఇప్పుడు
ఈ బాబిన్ గల్లా
పల్లా.
అదే.